Hello guys, welcome to Souji small kitchen. ఇంట్లో చూస్తే అన్ని విరిగిపోయిన బిస్కెట్లు ఉన్నాయండి. ఇక బిస్కెట్లు విరిగిపోతే వాటిని పడేయాలంటే మనకు పడేదరియదు. ఏం చేయాలి ఈ బిస్కెట్లతోని అని చెప్పి ఆలోచిస్తుంటే మా సాయి వచ్చి, అత్త ఈ బిస్కెట్లతోని మంచిగా icecream చేసుకుందాము, సమ్మర్ వచ్చేసింది కదా అని చెప్పి అన్నాడు. బిస్కెట్లతో icecream ఎలా చేస్తావు సాయి అని నేనంటే, చేస్తాను అత్త నువ్వు చూడు అని చెప్పి ఆ తునిగిపోయిన బిస్కెట్లన్నిటిని కూడా మిక్సీ జార్లో వేశాడు. అది కూడా మంచిగా ఇలా చిన్న చిన్న పొడి అయిపోయిన బిస్కెట్ని వేస్ట్ చేయకుండా icecream చేసుకొని తింటే సమ్మర్లో మనకు కూడా మంచిగా తినాలనిపిస్తుంది అని చెప్పి ఇంకా చేస్తుంటే నేను కూడా చూస్తున్నాను అనమాట ఎట్లా చేస్తాడని చెప్పి. ఇక ఇలా బిస్కెట్లన్నీ కూడా మిక్సీ జార్లో వేసిన తర్వాత అందులో కొంచెం షుగర్ అలాగే మిల్క్ వేసి వీటన్నిటిని కూడా మంచిగా గ్రైండ్ చేసుకోవాలని చెప్పాడు. చిన్నవాడే అయినా కానీ icecream మాత్రం భలే చేశాడండి. తిన్న తర్వాత నాకు అనిపించింది బిస్కెట్లని వేస్ట్ చేయకుండా భలే చేశాడని చెప్పి. ఇలా మొత్తం కూడా గ్రైండ్ చేసిన తర్వాత చూస్తే సేమ్ చాక్లెట్ సిరప్ ఉన్నట్టే ఉందండి. అసలుకి ఈ చాక్లెట్ సిరప్ని icecream మౌల్డ్లో పోయడం కంటే ముందు స్పూన్తో తినేటప్పుడే సగం అయిపోయిందండి. ఎందుకంటే అంత బాగుందనమాట. అసలుకి ఈ icecream మౌల్డ్లో పోయడం కంటే మంచి గిన్నెలో పెట్టుకొని స్పూన్తో తినేయచ్చు, ఈ చాక్లెట్ సిరప్ లాగా ఉంది కాబట్టి అని చెప్పి అనిపించింది. తర్వాతకి ఇలా నీకొక రెండు ఐస్ క్రీమ్స్ నాకు ఒక రెండు ఐస్ క్రీమ్స్ అని చెప్పి icecream మౌల్డ్లో మొత్తం పోసేశాడు. అంటే ఒక నాలుగు icecream మౌల్డ్లో నాలుగు పోసిండండి. ఎందుకంటే ఐస్ క్రీమ్స్ అంటే అతనికి రెండు అంటే నాకు రెండు అంట, అలా చెప్పి పోసిండు. ఇక పోసిన తర్వాత మిగతాది కొంచెం లాస్ట్లో ఉంచుకుండు. ఎందుకు నాన్న ఆ లాస్ట్లో కొంచెం ఉంచుకున్నావు అని అంటే, అత్త ఇది నేను తింటా అని చెప్పి ఆ మిక్సీ జార్లో మొత్తం కూడా పోయమంటే లాస్ట్లో కొంచెం మిక్సీ జార్కి అంటుంది కదండి, ఇక దాన్ని మంచిగా చేతితో నాకుతున్నమాట. ఎందుకు నాన్న అలా నాకుతున్నావు అంటే, చాలా అంటే చాలా బాగుంది అత్త ఇది. icecream మౌల్లో పోసిన తర్వాత ఆ మిక్సీ జార్లో ఇలా చేతితో నాకుతుంటే ఎంత బాగుందో ఈ బిస్కెట్ సిరప్ అనేది అని చెప్పి మొత్తం నాకేసిండు. నాకేసిన తర్వాత ఇప్పుడు icecream మౌల్లోకి ఇలా మూతలు అనేవి పెడుతున్నమాట. అలా పెట్టేటప్పుడు సైడ్ అదంతా కూడా క్లీన్ చేసేసి మంచిగా ఇలా పెట్టిండు. పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలిరా నాన్న సాయి అంటే, ఇప్పుడు ఇది తీసుకుపోయి మనం ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు icecream రెడీ అయిపోతుందని చెప్పిండు. అబ్బా icecream ఎప్పుడు రెడీ అయిపోతుందని చెప్పి నేను కూడా వెయిట్ చేస్తున్నాను అనమాట. దీన్ని తీసుకువెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ తర్వాత తీసుకొని మంచి తినేయొచ్చు అని చెప్పిండు. ఇక చెప్తే సరే నేను సిక్స్ టు ఎయిట్ అవర్స్ తర్వాత తినేయచ్చులే అని అనుకున్నా. కానీ పది నిమిషాలకు ఒకసారి వెళ్ళి దాన్ని మూత తీసి icecream అయిందా కాలేదా, icecream అయిందా కాలేదా అని చూస్తే ఇక అది icecream ఎందుకు అయింది చెప్పండి. పది నిమిషాలకు ఒకసారి మూత తీస్తే icecream ఎక్కడైనా అవుతుందా? కాదు కదా. ఇక icecream రాలేదు. దాన్ని గిన్నెలో వేసుకొని తిన్నాం. కానీ ఏ మాటకి ఆ మాట అండి, సూపర్ ఉంది.